ఫిబ్రవరి 4వ తేదీ నుండి 14వ తేదీ వరకు శ్రీ వీరబాబు స్వామి వారి 113వ వార్షిక సంబర మహోత్సవం జరుగునని ఆలయ అధ్యక్షులు కొమ్మూరి బసవరాజు, కార్యదర్శి గొంట్ల రామ్మోహన్ రావు, కోశాధికారి కుప్రపు వీరబాబు తెలిపారు. శుక్రవారం శ్రీ వీరబాబు స్వామివారి దేవస్థాన ఆవరణలో సంబర మహోత్సవ బ్రోచర్ని ఆవిష్కరించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఫిబ్రవరి 4వ తేదీ బుధవారం నుండి 14వ తేదీ శనివారం వరకు శ్రీ వీరబాబు స్వామి వారి 113వ సంబర మహోత్సవ కార్యక్రమం అంగరంగ వైభవంగా అత్యంత భక్తి శ్రద్ధలతో కార్యక్రమం నిర్వహించబడునని అన్నారు. ప్రతిరోజు ఉదయం 8 గంటల 15 నిమిషాలకు మహన్యాసం, స్వామివారికి పంచామృతాలతో అభిషేకం జరుగునని అన్నారు. 8 గంటల నుండి మధ్యాహ్నం 12 గంటల వరకు శ్రీ లక్ష్మీ గణపతి హోమం, చండీ సహిత రుద్రహోమం, కన్యాపర పశుపతి హోమం, నవగ్రహ శాంతి హోమం, నారాయణ సుదర్శన హోమం జరుగునని తెలిపారు. ప్రతిరోజు ఉదయం 11 గంటలకు అన్నాభిషేక కార్యక్రమం నిర్వహించబడునని అన్నారు. ఫిబ్రవరి 4వ తేదీ నుండి 14వ తేదీ వరకు ప్రతిరోజు సాయంత్రం 6 గంటలకు సాంస్కృతిక కార్యక్రమం నిర్వహించబడునన్నారు. ప్రతి ఒక్కరూ 11 రోజుల పాటు స్వామివారి దర్శనం, తీర్థప్రసాదాల అనంతరం అన్నప్రసాద వితరణ స్వీకరించవలసిందిగా కోరుచున్నామని తెలిపారు. ఈ కార్యక్రమం ఆలయ కమిటీ వారి పర్యవేక్షణలో నిర్వహించబడునని అన్నారు.
శరభ వీర శరభ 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 వీర శరభ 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 వీర శరభ. శ్రీ వీరబాబు స్వామి వారి 113వ స్వయంభూగా వెలిసిన వీరబాబు స్వామి వారి సంబర మహోత్సవాలు ఇది 4వ తారీఖు నుంచి 14వ తారీఖు వరకు జరుగును. 14వ తారీఖు సామర జోగిని స్వగృహం నుంచి స్వయంభూ ఊరేగింపుగా వచ్చారు స్వామివారు. ప్రతిరోజు నిత్యం 5 హోమాలు ఉండబడిన ఇక్కడ ఒకటి లక్ష్మీ గణపతి హోమం, ఒకటి పెళ్లి కాని పిల్లలకు హోమం, ఒకటి చండీ హోమం, అట్లాగే 5 హోమాలు జరపబడిన పాంప్లెట్లో ఉన్నాయి. ప్రతినిత్యం 9 రోజులు జరపబడిన కాబట్టి 11 రోజులు కాబట్టి భక్తులందరూ తప్పనిసరిగా రావాల్సిందిగా కోరుచున్నాం.
పేరు గొంట్ల రామ్మోహన్ రావు, శ్రీ వీరబాబు స్వామివారి దేవస్థానం ప్రధాన కార్యదర్శి. ఈ రోజున శ్రీ వీరబాబు స్వామివారి దేవస్థానంలో స్వామివారి యొక్క 113వ సంబర మహోత్సవం అత్యంత వైభవంగా, అంగరంగ వైభవంగా నిర్వహింపబడుతూ ఉంది. ఈ రోజున గత 5 సంవత్సరాల నుంచి స్వామివారి మహిమలు విపరీతంగా ప్రజల్లోకి వెళ్ళిపోయి ఆయన యందు భక్తి విశ్వాసాలతో వచ్చినటువంటి భక్తులకు మా కోరిక నెరవేరింది, మేము స్వామి దగ్గర స్తబ్దత పొందామని చెప్పేటువంటి ఆ యొక్క నినాదంతో చాలా మంది రావడం, ఇక్కడ దర్శనం చేసుకోవడం. ఈయన ప్రదక్షిణాల ప్రియుడు. ఆయనకు నిత్యం 11 ప్రదక్షిణాలు చేసి ఎవరైతే మనసులో ఉన్న కోరికలు చెప్పుకుంటారో ఆ కోరిక వారికి నెరవేరి వారు వారి యొక్క కుటుంబ సభ్యులు శాంత స్వరూపులై ఈ యొక్క స్వామి ఆ స్వామి యొక్క ఆశీర్వాదంతో వారందరూ రక్షింపబడి ఈనాడు వీరబాబు స్వామి దేవస్థానం నగరంలో అనేకమైనటువంటి దేవస్థానాలు ఉన్నా సరే ఈ యొక్క దేవస్థానం కూడా పేరు ప్రఖ్యాతులు వచ్చినటువంటి సందర్భం. కాబట్టి విజయవాడ నగరంలో నగర వెలుపల ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా వచ్చి మీ యొక్క స్వామివారి యొక్క ఆశీస్సులు పొందవలసిందిగా కోరుతా ఉన్నాం. శరభ శరభ వీర శరభ. అలాగే 4వ తారీఖు నుంచి 14వ తారీఖు వరకు జరుగుతున్నటువంటి సంబర మహోత్సవాల్లో భాగంగా మనిషి యొక్క ఉన్నటువంటి ఆ మనిషికి ఉన్నటువంటి రుగ్మతలు తొలగిపోవడం కోసం ఇక్కడ ఏర్పాటు చేస్తున్నటువంటి 5 హోమాలు, ఆ హోమాల విశిష్టత మీరు వచ్చి ప్రత్యేకంగా దర్శించినా చాలు మీ యొక్క రుగ్మతలను తొలగిపోయి మరి మీ ప్రశాంతత నెలకొంటుంది మీ జీవితంలో అనేటువంటిది నిర్వేదాంశం. కాబట్టి ప్రతి ఒక్కరూ ప్రతిరోజు కూడా స్వామివారి అన్నప్రసాదం ఉంటుంది, దానిలో కూడా పాల్గొనవచ్చు. మీ యొక్క సహకారాన్ని వస్తు రూపేణా కానీ ధన రూపేణా కానీ ఈ యొక్క స్వామివారికి సమర్పణ చేయవచ్చు. అందరూ వచ్చి ఈ యొక్క కార్యక్రమంలో భాగస్వాములై మీ యొక్క కుటుంబ క్షేమాన్ని అభివృద్ధి చేసుకోవాల్సిందిగా కోరుతా ఉన్నాం. జై వీరబాబు స్వామి.
Like, subscribe and press the bell icon for new updates.